Studio four news కి స్వాగతం. పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమం పంతొమ్మిది వందల తొంభై ఏడు ఇంటర్మీడియట్ బ్యాచ్ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలుసుకున్నారు. సదాశివపేట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కొత్తూరుడిలో కలుసుకున్నారు. అంతరాక్షి ఆడుకుంటూ స్నేహం మించిన మరొకటి లేదు అంటూ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది అన్నారు.
అబ్బా, ఎప్పటికీ లేడీస్ ఫస్ట్ అంటారు, ఇప్పుడు బాయ్స్ ఫస్ట్.
హాయ్.
హాయ్
హాయ్.
మాది టెన్త్ బ్యాచ్. మేమందరం ఇలా కలవడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ కలుసుకున్నాం అందరం. చాలా హ్యాపీగా ఎంజాయ్గా ఉంది. ఓకే.
ఎలా చేశారు? ఎక్కడ కలుసుకుని మీ ఫ్రెండ్స్ అందరూ ఎలా చేస్తారు?
కొత్తూరు మా ఫ్రెండ్ వాళ్ళదే, మంజు అని వీళ్ళదే, వీళ్ళ దగ్గరనే కలుసుకున్నాము ఇక్కడ.
ఉందా? ఎన్ని సంవత్సరాలు కలిసి మీరు?
Twenty five
twenty five years తర్వాత కలుసుకున్నాం.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత.
ట్వంటీ ఫైవ్.
అందరు దీనికి వావ్ చేయండి.
ఇదంతా క్రెడిట్ ఇదంతా క్రెడిట్ మా ఫ్రెండ్ మంజు మంజు వాళ్ళ ఆయన సపోర్ట్ మాకు చాలా ఉంది.
మంజులత.
చెల్లెమ్మలు మీరు అందరూ ఎంజాయ్ చేయండి అని మేము కలుస్తాం అన్నప్పుడల్లా ఈ ఫామ్ హౌస్ మా కోసం ప్రిపేర్ చేసి ఇస్తారు.
ఫామ్ హౌస్ మాకు ఇచ్చేస్తారు.
ఎంజాయ్ చేస్తాం ఇక్కడ వచ్చి.